పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ 26వ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము రాజుల రెండవ గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనం నుండి 13వ వచనం వరకు మరియు 23వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు, మత్తయి సువార్త 7వ అధ్యాయము 15వ వచనం నుండి 20వ వచనం వరకు. కపట ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడు, వారు లోపల క్రూరమైన తోడేళ్ళయ్యుండి గొర్రెల చర్మం కప్పుకొని మీ యొద్దకు వచ్చెదరు. వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదల నుండి ద్రాక్ష పండ్లు, తుప్పల నుండి అత్తి పండ్లు లభించునా? మంచి చెట్టు మంచి పండ్లను, చెడు చెట్టు చెడు పండ్లను ఇచ్చును. మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యలేదు. మంచి పండ్లను ఇయ్యని ప్రతి చెట్టును నరికి మంటలో పడవేయుదురు. కావున వారి ఫలముల వలన వారిని మీరు తెలుసుకొనగలరు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం: మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యలేదు. క్రీస్తు ప్రభు వారు కపట ప్రవక్తల గురించి జాగ్రత్త కలిగి జీవించమంటూ ఉన్నారు. కపట ప్రవక్తల కుతంత్రములకు బలి కాకుండా ఉండమని, అదేవిధంగా కపట ప్రవక్తల ఉపాయములకు లొంగకుండా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నారు. వారు హృదయంలో ఒకటి చెడు గుణం ఉంచుకొని బయటకు మాత్రం స్వచ్ఛమైన వారికి కనిపిస్తారు. ఇలాంటి వారు ఏది కోరినా నమ్మకూడదని యేసు ప్రభు బోధిస్తూ ఉన్నారు. దేవుడు వసగిన ఈ ఉచిత జీవితమనే వరం ద్వారా మనం దేవునికి నిజ సాక్షులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అంతేకాని బూటకపు ప్రవక్తలుగా మోసగించే వారిగా ఉండకూడదని హెచ్చరిస్తూ ఉన్నారు. మన మనస్సు, హృదయం పవిత్రంగా ఉంటే మంచే చేస్తాం. మనస్సు, హృదయం అపవిత్రంగా ఉంటే చెడుదారులకు, వ్యసనాలకు లొంగిపోయే అవకాశం ఉంది. ఈనాటి సువార్త పఠనం: మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యవు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 18వ వచనం. మంచి చెట్టు మంచి పండ్లను, చెడు చెట్టు చెడు పండ్లను ఇచ్చును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 17వ వచనం. ఈ విధంగా మనలో మంచి ఉంటే మంచి పనులు, చెడు ఉంటే చెడు పనులు చేయుటకు పూనుకుంటాం.
ప్రభు నొక్కి వక్కాణించుట ఏమనగా, మంచి చెట్టు మంచి పండ్లను ఇయ్యవలెనని, లేనిచో అంతిమ దినమున న్యాయ తీర్పు ఘోరంగా ఉండునని 7వ అధ్యాయం 9వ వచనంలో తెలియజేస్తుంది. కావున ఎవరిని అయినా చేసే క్రియలను బట్టి మనం తెలుసుకొనగలం. కపట ప్రవక్తల ఉచ్చులలో పడిపోకుండా నిజమైన ప్రవక్తల బోధలను ఆలకించి, ఆలకించిన వాక్యాన్ని ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారం మనం జీవితాన్ని మలుచుకుందాం. మన జీవితం అనే ఉచిత బహుమతి ద్వారా దేవుని మహిమ కోసం అన్ని కార్యాలను చేద్దాం. దేవుడు మనందరినీ తమకు ఇష్టమైన సమయంలో దీవించునుగాక. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు ఈ సువార్త యొక్క సారాంశం ఏమిటి అనగా, మనం ఎప్పుడైతే మన జీవితంలో మంచి పనులు చేస్తామో అవి మనకు నిత్య జీవాన్ని నడిపిస్తాయని ప్రభు సెలవిస్తున్నారు. మనం చెడుగా ఉండి చెడు చెడు పనులను చేస్తూ ఉంటే పరలోకానికి దూరస్తులమైపోతూ ఉన్నాం. మరి పరలోకం మన కోసం ప్రభు స్థాపించారు, మన కోసం పరలోకాన్ని జయించారు, మన కోసం పరలోకం తయారు చేసి ఉంచారు. మరి ఆయన మరణించటం ద్వారా పరలోక ద్వారాలు తెరవబడ్డాయి. మరి అటువంటి గొప్ప భాగ్యాన్ని పొందుకోవడానికి మంచిగా జీవిద్దాం, మంచి పనులే చేద్దాం, మంచి అలవాట్లు అలవర్చుకుందాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని బట్టి మనకు మంచి తీర్పునిస్తూ మనపై కరుణ, జాలి, దయ కలిగి మనలను ఆయన రాజ్యానికి వారసులుగా చేయుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.